ఉమ్మడి విశాఖ జిల్లాలో టీడీపీ జనసేన పొత్తులో ఉన్న అభ్యర్థులందరినీ గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని జనసేన విశాఖ జిల్లా అధ్యక్షుడు వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. ఎంవీపీలోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. పొత్తులపై అధికార పార్టీ నేతలు ఉలిక్కి పడుతున్నారని, టీడీపీ జనసేన పొత్తును ప్రజలు కూడా స్వాగతిస్తున్నారని చెప్పారు. తమ మంత్రి పదవులు కాపాడుకోవడం కోసమే అవాకులు చెవాకులు పేలుతున్నారని మండిపడ్డారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఏ నియోజకవర్గం నుండి పోటీ చేయాలని అధిష్టానం ఆదేశిస్తే అక్కడి నుంచే పోటీ చేస్తానంటున్న వంశీకృష్ణ శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
T D P Janasena పొత్తుల నేపథ్యంలో విశాఖ జిల్లా నగర అధ్యక్షులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఈ పొత్తుల విషయంలో అధికార పార్టీ చేస్తున్న ఆరోపణలకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్ సమావేశాన్ని కూడా ఇప్పుడే నిర్వహించడం జరిగింది. సార్, ఏంటి అసలు మీరు ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం సారాంశం ఏంటి?
ఏం లేదు సార్, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఈ ఈ రెండు పొత్తులో భాగంగా కొన్ని సీట్లు రిలీజ్ చేయడం జరిగింది. దీని మీద అటు అటు ఎవరు ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు తాడేపల్లి ప్యాలెస్ నుంచి కొన్ని డైలాగులు వస్తూ ఉన్నాయి. దానికి నేను చెప్తా ఉన్నా, మా సీట్ల గురించి ఎందుకు కంగారు పడతా ఉన్నారు? మా సీట్లు అన్నీ ఆలోచించి ఈ ప్రజల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నేను ఒక పొత్తు అనుకున్నాను, ఆ పొత్తుకు ముందుకెళ్తున్నానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు. ఆయనకు అనుగుణంగా ఏ త్యాగమైనా చేయడానికి సిద్ధంగా జన సైనికులు ఉన్నారు. మా పొత్తులు పక్కన పెట్టి మీ మంత్రి పదవులు కాపాడుకోవడానికి, లేకపోతే మీ మంత్రి పదవులు మీరు ఏం చేయాలో మీ యొక్క శాఖాపరంగా చూసుకోకుండా ఈ పొత్తుల గురించి తోడుకుంటున్నారు. ఎందుకు మీకు ఎందుకు అంత భయము? భయపడాల్సిన లేదు. కాపులకు అన్యాయం జరిగింది అని అంటున్నారు. కాపులకు అన్యాయం జరగలేదు, న్యాయమే జరుగుతుంది. రేపు ఒక్కొక్కసారి ఈవీఎం మిషన్ల దగ్గరికి వెళ్ళి ఎలా గుద్దుతారో చూడండి అని చెప్తా ఉన్నాం. అద్భుతంగా ఇవాళ రాష్ట్ర ప్రజలు రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. అన్ని సామాజిక వర్గాలు ఒకే వేదిక మీదకి వచ్చి ఈసారి ఈ పొత్తుని మేము ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం, మా ఓటు అంతా మీకే వేస్తామని చెప్పేసి వాళ్ళ ఈ రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కూడా పొత్తులో కానీ గెలుపులో కానీ ఎటువంటి సమస్య రాదు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం.
అంటే విశాఖ జిల్లాకు సంబంధించి మీరు దీన్ని కోఆర్డినేట్ చేయబోతున్నారు టీడీపీ అండ్ జనసేన. ఎట్లాగా ఇక్కడ ఎక్కువ సీట్లు కూడా ఇక్కడే అడగడం జరిగింది?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన బాధ్యతల్ని మేము చేయడమే మా లక్ష్యం. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో పదిహేను నియోజకవర్గాల్లో ఉమ్మడి అభ్యర్థులను గెలిపించడమే లక్ష్యంగా మేము పనిచేస్తాం. పదిహేను కూడా మేము గెలవబోతా ఉన్నాం, ఎటువంటి డౌట్ లేదు.
అంటే ముఖ్యంగా మీరు ఏ నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నారు?
ఈ విశాఖపట్నం పార్లమెంట్లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా. ఆయన మాటే మా వేదవాక్కు. ఆయన ఏం చెప్తే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంటే సీట్ల సర్దుబాటులో భీమిలి గంట అడుగుతున్నారు, అది సీట్ మీకు కేటాయించారని ఒక ప్రచారం జరుగుతుంది.
అలాగంటే ఏం లేదండి, అసలు ఎవరు ఏ అడుగుతున్నారు అన్నది కూడా ఇంతవరకు మమ్మల్ని ఎవరు అడగలేదు, మేము చెప్పలేదు. ఇవన్నీ కూడా పుకార్లు. ఎందుకు పుకార్లు చేస్తున్నారో కూడా అర్థం అవ్వట్లేదు. ఆయన క్లియర్గా ఉన్నాడు, పొత్తులో ఎక్కడ ఏ వస్తాయో అందులో నువ్వు ఒక చోట పోటీ చేస్తావు చెప్పడం జరిగింది తప్ప ఈ సీట్ అని ఏ రోజు చెప్పలేదు, మేము అడగలేదు.
అంటే మీ వ్యూహం ఏంటండి ఇప్పుడు, ఎలా సమన్వయం చేసుకుంటారు రెండు పార్టీలు?
పొత్తులో అభ్యర్థులను గెలిపించుకోవడం, నేను ఎక్కడికంటే చేసేటట్టు గెలవడమే లక్ష్యం, ఇంకా అంతకని ప్రత్యేకంగా ఏం లేదు.
అంటే మీరు మీ లక్ష్యం నెరవేరబోతుందా అనేది?
టూ హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతూ ఉంది. పదిహేను సంవత్సరాలు వెయిట్ చేసి ఇప్పుడు నా లక్ష్యం నెరవేరుతాం.
Thank you.
Thank you.
ఇది ఇది పొత్తుల్లో భాగంగా టీడీపీ జనసేన అధినేతలు ఎక్కడైతే నిర్ణయిస్తారో అక్కడ తాను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని, అయితే అధికార పార్టీలో కొంత మంత్రులు వణుకు పుట్టుకుందని, ఈ నేపథ్యంలో ప్రజలందరూ తమను తమ కూటమిని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, ఎస్డీవీ, విశాఖ నుంచి.